Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి. ఈ డబ్బా ఏంటని చూస్తున్నారా? ఈ బాక్స్లో Coin plant తెప్పించానండి ఆన్లైన్లో. అదే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చివరి వరకు తప్పకుండా చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా. ఇలా వచ్చిందండి ప్యాకింగు, చాలా నీట్గాను ఎక్కడ డ్యామేజ్ లేకుండా వచ్చింది. కింద చూపించేది మట్టి ఉన్నది.
సైడ్ ఓపెన్ చేశానండి. ఇదిగో అండి మన చైనీస్ మనీ ప్లాంట్ అండి. చూసారండి ఎంత చక్కగా క్యూట్గా ఉందో బల్బు. ఇది ఇప్పుడు మనం పెట్టుకుందాము. బాగా నీట్గా చుట్టారండి, చాలా చక్కగా. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ దీనికి ఇది కాకుండా ఓ బ్లాక్ కవర్ ఉంది. బ్లాక్ కవర్లో ఇలా ఉంది, తీసి పెట్టుకుందాము.
ఈ బ్లాక్ కవర్ని కొంచెం కత్తితో ఘాటు పెట్టేసి తీసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. అలానే చేస్తున్నాను నేను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, మట్టి విడిపడిపోకుండా చక్కగా ఉంటుంది. కనిపిస్తున్నాయి కదండి రూట్స్ కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో. చాలా బాగుందండి ప్లాంట్. కాకపోతే పైన కొంచెం మరి ట్రావెల్లో వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా, ఎండిపోయినట్లు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి ఒక డబ్బాలో పెట్టుకున్నాను. చూడండి, డబ్బా కరెక్ట్గా కట్ చేసి పెట్టా, సరిపోయింది. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అట్లానే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Please support me.
ఇది తీసుకున్నానండి, బాగున్నాను. ఒక డబ్బా వేస్ట్గా ఉంది ఇంట్లో. ఇది ఇట్లా పెట్టుకొని దీని సెంటర్లో ఇది పెట్టుకున్నానండి. ఇది పెట్టుకొని వాటర్ పోసాను. కింద నుంచి మనం వాటర్ పోస్తే
సరిపోతుందండి. ఇది వాటర్ ప్లాంట్. వాటర్లో ఉంటే ఇంకా బాగా హెల్తీగా ఉంటుంది మట్టిలో కన్నా అన్నారని ట్రై చేస్తున్నా.
ఇట్లా మనం సెంటర్లో పెట్టేసుకుంటే చూడటానికి చాలా బాగుంది కదండి.
దీంట్లో వాటర్ నిండుగా పోస్తే విడిపోయిందండి మట్టి. దానిలో ఒక పార్ట్ తీసి గిన్నెలో పెట్టా, మిగిలింది ఇది. చూడండి, అంతకుముందు లేవు ఈ బుడ్డ బుడ్డ ఇవన్నీ మధ్యలో. ఇప్పుడు మనం పెట్టినాక వారం రోజులకు వచ్చినాయి బేబీ ప్లాంట్స్. ఇంకో దాంట్లో పెట్టానన్నాగా అది ఇంకా ఏమి రాలేదండి. ఈ మొత్తం బాగా గ్రో అయినాక మళ్ళీ ఇంకొక వీడియో చేస్తానండి మీకోసం. ఇలానే మన ఛానల్లో చాలా వెరైటీ వెరైటీ indoorplants చూపిస్తానండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. Thank you for watching.